RK news కి స్వాగతం. జడ్చర్ల మీడియా సమావేశంలో ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు మాజీ ఎంపీ భాజపా నాయకుడు జితేందర్ రెడ్డి. రాజ్యసభలో నామినేషన్ దాఖలు చేసిన తర్వాత మీడియాతో మాట్లాడిన ఆంధ్ర రాజ్యసభ సభ్యుడు మాటలపై కామెంట్ చేశారు ఎంపీ జితేందర్ రెడ్డి. ఇంకెన్నాళ్లు రాజధాని లేకుండా ఉంటారు అంటే ఎద్దేవా చేశారు. మళ్లీ modi సర్కార్ 400 సీట్లు సాధిస్తాం, గ్రూపులుగా విడిపోలేదని అన్నారు. అన్ని ప్రాంతాలకు అందరం ఒకటేసారి పోవడం కుదరదు కాబట్టి ఎవరికి వారుగా విడివిడిగా సమావేశాలు పెట్టుకుంటున్నాం. త్వరలోనే దేశవ్యాప్తంగా 500 నియోజకవర్గాల్లో బస్సు యాత్రలు క్లస్టర్గా నల్గొండ, mahabubnagar, నాగర్ కర్నూలు నియోజకవర్గం బస్సు యాత్రకు మీడియా మిత్రులందరికీ ఆహ్వానం పలికారు.
పోయి శంకుస్థాపన చేసి వచ్చారు కదా, మళ్ళా రోజు ఒకటి మారుస్తారు వాళ్ళు. నాయకుడు ఎవరిని నియమించాడు, నాయకుడు ఎప్పుడైనా కానీ పుడతాడు. కాబట్టి అంటారు కదా, ఎప్పుడెప్పుడైతే కష్టాలు వస్తాయి ఇవి వస్తాయి నేను పుడతానని చెప్పి కృష్ణుడు అదే విష్ణువు దేవుడు అంటాడు కదా. అట్లా అట్లా అన్నప్పుడు అట్లా ఎప్పుడెప్పుడైతే ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో, ఎక్కడెక్కడ నాయకులు లేరో అక్కడ నాయకులు పుట్టుకుంటూ వస్తారు. ఈ చర్చలలో కూడా ఒకరు పుడతారు. ఇప్పుడు బేసిక్గా మీ అందరం తెలియాలి, kcr గారు ఏదైతే ఉన్నారో వాళ్ళ ప్రభుత్వం కోర్టుకు పోయింది. కోర్టుకు పోయి దాని మీద డిసిషన్ రాకుండా చాలా రోజులు డిలే చేసిందంతా కూడా వాళ్ళే. దాని తర్వాత కూడా ఇప్పటికి కూడా అపెక్స్ బాడీ అనే దానిని కూడా కూర్చోబెట్టాలి, మాట్లాడాలి, డిస్కస్ చేయాలంటే వాళ్ళే ముందరకు వస్తలేరు ఇంకా. కాబట్టి దానికి మా మా దగ్గర నుంచి ఎప్పటికైనా అని జల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో షెకావత్జీ గారు లెటర్స్ రాశారు, వీళ్ళకు ఎన్నో లెటర్స్ రాశారు. రాండి అపెక్స్ బాడీ కూర్చుందాము, డిస్కస్ చేద్దాం, ఎవరు వాటా వాళ్ళు తీసుకుపోండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ విధంగా వీళ్ళు పోయి వాళ్ళు డిసైడ్ చేసుకోవాల్సి అవసరం. modi గారు ఏమన్నారంటే, భారతీయ జనతా పార్టీ ఈనాడు ఇప్పుడు 303 సీట్స్ ఉన్నాయి, తప్పకుండా 370 సీట్లు మాత్రం 370 సీట్స్ కంపల్సరీగా భారతీయ జనతా పార్టీకే వస్తాయని చెప్పి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారని చెప్పి సంగతి మీ అందరూ తెలుసు. అంతేకాదు, నేను ఇవాళ జ్యోతిష్యం చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ 25 సంవత్సరాలు భారతదేశాన్ని పరిపాలించబోతుందని చెప్పి తెలియజేస్తున్నాను. టర్మ్ అయిపోవచ్చు, 75 ఇయర్స్ అయిపోయిన తర్వాత వారు రిటైర్ కావచ్చు. కానీ దాని తర్వాత ఇతర నాయకులు కూడా, భారతీయ జనతా పార్టీ ఇతర నాయకులు కూడా ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళి దేశంలో బీజేపీ గవర్నమెంట్ 25 సంవత్సరాలు ఉండి ప్రజల అభివృద్ధి తప్ప, దేశ అభివృద్ధి తప్ప, యువకుల అభివృద్ధి తప్ప వేరేది ఏది ఉండదని చెప్పి కూడా మీ అందరు నేను తెలియజేస్తున్నాను. ఏ రకంగా చూసుకున్నా ఏది చూస్తున్నా కానీ modi గారి పరిపాలన మీరు చూస్తున్నారు. ఎప్పుడు చూసినా వారు ఒక స్కీమ్ తీసుకొని ముందరకు వస్తుంటారు. ఆ స్కీమ్ ద్వారా ఎవరికైనా బెనిఫిట్ కావాల్సింది అనేది కానీ ఆ స్కీమ్స్ కానీ ఆ బెనిఫిట్స్ కానీ ఇవన్నిటిని కూడా నేను ఇవాళ చెప్పను. ఎందుకంటే బేసిక్గా మీ దగ్గరికి నేను వచ్చిన దీంట్లో 20వ తారీఖు నుంచి బస్ యాత్ర మొదలైంది. బేసిక్గా అది ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు కానీ దేనికో నాకు తెలియదు. బట్ బేసిక్గా స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఆనాడే డిసైడ్ అయ్యింది. ఏమనంటే ఫస్ట్ 5 ఇయర్సే అని చెప్పి పార్లమెంట్లో డిస్కస్ అయిన తర్వాత వాళ్ళే రిక్వెస్ట్ చేయడం జరిగింది. 5 సంవత్సరాలు మాకు చాలవు, మాకు 10 సంవత్సరాలు కావాలని చెప్పి చేసిన దానికి ఆ రోజు పార్లమెంట్ రాజ్యసభలో ఆమోదం రావడం జరిగింది. స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఏదైతే పబ్లిష్ అయిందో దాంట్లో కూడా రాశారు. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళు ఇంకా దేనికోసం అడుగుతున్నారు నాకు అర్థం కాలేదు. ఆల్రెడీ వాళ్ళ బైఫర్కేషన్ అయిపోయింది. బైఫర్కేషన్లో హైకోర్టు వాళ్ళు సపరేట్ కట్టుకున్నారు, సెక్రటరేట్ వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా వాళ్ళు కట్టుకున్నారు. వాళ్ళ ఖాతా వాళ్ళకు ఉన్నది, వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఉన్నది, వాళ్ళ జిఎస్టీ వాళ్ళకు ఉన్నది. అన్ని రకాలుగా ఏదైతే డివిజన్ అయ్యింది కాబట్టి దానిని పొడిగి అడగడము సరైనది కాదని నేను అనుకుంటున్నాను కదమ్మా. దాన్ని ఆల్రెడీ మేమే పోయినాము, మా ఎమ్మెల్యేలే పోయినరు. ఆడ పోయిన తర్వాత అన్ని రకాలుగా అక్కడ ఎక్కడ ఎట్లా కన్స్ట్రక్షన్ సరిగ్గా కాలేదు, ఎట్లా క్రాక్స్ వచ్చినాయి, ఎట్లా కుంగిపోతున్నది అనే దాన్ని మొట్టమొదలుగా బయట పెట్టింది భారతీయ జనతా పార్టీ కదా. ఇప్పుడు మేము పెట్టినాము, చూపించినాము, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరో పోతున్నారని వాళ్ళు ఎంబడి తోక పట్టుకొని పోవడం సబబు కాదు.
Audio Jungle.